తిరుపతిలోని డీసీఓ కార్యాలయం వద్ద ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సూళ్లూరుపేట గురుకుల పాఠశాల వైస్ ప్రిన్సిపల్పై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ అధికారులకు వారు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ జిల్లా కార్యదర్శి లోకేష్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థులకు మంచి జ్ఞానం, విద్యను అందించాలని, వారికి పనిముట్లు పట్టించి పని చేయించడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల హక్కులకు ఇది విరుద్ధమని, సమాజం ఇలాంటి సంఘటనలను కఠినంగా ఖండించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు రవితేజ, వెంకటేష్, తిరుపాల్ పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయం నందు డీసీఓ గారికి, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. కారణం, నిన్న అనగా 12/11/2024 సూళ్లూరుపేటల గురుకుల పాఠశాలలో విద్యార్థినుల దగ్గర వైస్ ప్రిన్సిపల్ అయినటువంటి రేచర్ వాణి గారు పనిచేయించడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు విద్యార్థుల దగ్గర పెన్నులు పుస్తకాలు పట్టించి చదువు చెప్పడమే కాదు, చదువు చెప్పాల్సిన అక్కడున్న టీచర్సే వాళ్ళ దగ్గర గడ్డపారలు పారలు పట్టించి పని చేయించడం మేము పీడిఎస్గా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు గురుకుల పాఠశాలలో చదివే విద్యార్థులు చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు ఇదే విధంగా పారని గడ్డపారలు బట్టి పనులు చేసేవాళ్ళు. వాళ్ళ దుస్థితి మా పిల్లలకి రాకూడదు అని చెప్పేసి అని వాళ్ళు ఈరోజు నాణ్యమైన గురుకుల పాఠశాలలో నాణ్యమైన విద్యను అందిస్తారని చెప్పి వాళ్ళ పిల్లల్ని పాఠశాలలో చేర్పిస్తుంటే అక్కడ చదువు చెప్పకుండా ఈ విధంగా పనులు చేయించుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు పాఠశాల ఆవరణంలో కలుపు మొక్కలు కానీ చెత్త కానీ ఎత్తుకోవడం అది మన బాధ్యత, విద్యార్థులుగా అది మన బాధ్యత, పరిశుభ్రంగా పెట్టుకోవడం అది మన హక్కు. అట్లా కాకుండా వాళ్ళ ఇంటి పరిసర ప్రాంతాల్లో అక్కడ పనిచేసే టీచర్స్ క్వార్టర్స్ ప్రాంతాల్లో ఈ విధంగా పనులు చేయించడం చాలా బాధాకరమైన విషయం. దీని మీద వెంటనే డీసీఓ గారు స్పందించి అక్కడ వైస్ ప్రిన్సిపల్ అయినటువంటి <clears throat> రేజర్ల వాణి మేడం గారిని వెంటనే సస్పెండ్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి అని ఈరోజు మేము పీడిఎస్గా ఖండిస్తా ఉన్నాం. పీడిఎస్ లోకేష్, తిరుపతి జిల్లా కార్యదర్శి. ఈ కార్యక్రమంలో అట్లాగే కార్యవర్గ సభ్యులు రవి, వెంకటేష్, తిరుపాల్ పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు మహిళలతో శోభాయాత్ర మరియు మహా కార్తీక దీపోత్సవ కార్యక్రమం. 6 గంటలకు కాశీ, గయా, ప్రయాగ్ని తలపించేలా హరిద్వార్ అర్చకులచే పవిత్ర గంగాహారతి కార్యక్రమం. 7 గంటలకు 108 తెప్పలతో పవిత్ర నెల్లూరు స్వర్ణాల చెరువులో శివాకృతి కార్యక్రమం. నవంబర్ 15వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్ వద్ద జరుగును. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావలసినదిగా కోరుతున్నాను. ఇట్లు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే.